హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇక్కడైతే కనిపిస్తుంది కదా, ఇది మన బైక్. ఇది అయితే దీన్ని అమ్మేద్దాం అనుకుంటున్నాను నేను. ఎందుకు అమ్మేద్దాం అనుకుంటున్నా అంటే కొంచెం మనీ అవసరం ఉంది నాకు, అందుకోసం అమ్మేద్దాం అనుకుంటున్నా. సో ఇది పల్సర్ 150. దీని గురించి చెప్పాలంటే ఇదైతే కొత్త టైరు, ఫ్రంట్ చూడండి, ఇది కొత్త టైర్. ఇంకా దీనికి ఆ ముళ్ళులు ఉంటాయి కదా, ఆ ముళ్ళులు అంతే ఉన్నాయి చూడండి. ఓకే, కనిపిస్తుందా? ఇంకా కొత్త బ్యాటరీ, అన్నీ కొత్త కొత్తవి. ఇగో ఇది కొత్తదే, ఆ స్టాండ్కి ఒకటి ఎల్డింగ్ చేయించాను నేను. ఇగో ఇది, అది అట్లా ఉండదు, నేనే చేయించిన. అది ఎక్కడైనా పెట్టుకొస్తుంది అనమాట, చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇంకా ఈ దారం కట్ చేయాలి కానీ ఇంకా కట్ చేయలేదు, అది గుర్తు, అది ఇంకో వీలు కాక అంటే వీలు కాక కాదు కానీ అది గుర్తున్నప్పుడు కత్తెర లేదు, కత్తెర ఉన్నప్పుడు అది గుర్తుకు రాదు. సో అది అట్లా ఉంది, దాని తర్వాత దాని సంగతి అవుతాం. ఇదైతే 150 బైకు, సూపర్ బైకు, ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు. నేను అన్ని రిపేర్లు చేయించిన, చైన్స్ పాకెట్ కూడా వేయించిన, ఇంకా టైర్లు కూడా బ్యాక్ టైరు మామూలు పాతదే కానీ ఇంకా 50% 40% ఉండొచ్చు అది బ్యాక్ టైర్. కొత్తది, ఫ్రంట్ టైర్ అయితే కొత్తది, రీసెంట్ 10 రోజులు అయింది. ఆ ముళ్ళు కూడా ఉన్నాయి దానికి. ఇంకా మైలేజ్ అయితే 55 నుంచి 60 కిలోమీటర్లు అయితే ఖచ్చితంగా ఇస్తుంది ఇది. మే 55 57, ఇంకా హైవేల మీద అయితే 55 కదా, 55 నుంచి 60 అంటే ఒక 68 67 అట్లా వస్తుంది మైలేజ్. అంటే మీరు మనం 50 స్పీడ్ లోపలనే తోలాలి. ఇంకా 40 45 స్పీడ్లో తోలితే ఇంకా మంచిగా వస్తుంది మైలేజ్. ఇంకా 70 తోలుతా 80 తోలుతా అంటే అంత రాదమ్మా మైలేజ్. బైక్ అయితే ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు. నాకు అర్జెంటుగా అమౌంట్గా మా డబ్బులు కావాలి, అర్జెంట్ అంటే అర్జెంట్, అంత అర్జెంట్ కాదు కానీ కొంచెం అయితే అర్జెంటుగా అవసరం ఉంది. ఇంకా అది ఇవి నా సామాన్లు అనమాట. అంటే వాటర్ బాటిల్ అవి ఇవి తెచ్చుకున్నా, కొంచెం లాంగ్ వచ్చిన అనమాట. చూస్తారు కదా ఎక్కడున్నానో, ఇది ఒక నిర్మానుష్యమైన ప్రాంతం. ఇక్కడ గొర్రెలు కాసుకుంటున్నారు. సో ఇక్కడైతే పొజిషన్ the place అయితే ఇది. అనుకోకుండా ఇక్కడ వచ్చిన నేను. ఇక్కడికి వచ్చి కొంచెం సేపట్ల రిలాక్స్ అవుతున్నా. ఈరోజు అయితే వెదర్ అయితే మంచిగా ఉంది, ఎండ లేదు, అందుకనే ఇక వేడైతే ఉంది, ఎండ లేదు కానీ కొంచెం వేడిగానే ఉంది. సో ఇదైతే బైక్ పరిస్థితి అయితే ఇది. ఇంకా ఏమున్నాయి మెయిన్ ఏంటంటే ఇంకా మీరు ఇది స్టిక్కర్స్ ఉంటాయి కదా, ఇది లోగో, ఇది అప్పటిది పాతది బైక్ కొన్నప్పటిది. ఇది మార్పించుకుంటే కొత్తది వేయించుకుంటే సూపర్గా ఉంటుంది. ఇక్కడ మీరు గమనిస్తే ఇది ఇంజన్ ఉంది కదా, దీనికి నేను బ్లాక్ పెయింట్ వేయించిన 3000 అయింది. ఎందుకు 3000 అయింది అంటే అది ఒరిజినల్ పెయింట్ అయితే 5000 అయ్యేది, మామూలు పెయింట్ వేయించిన కాబట్టి 3000. ఎందుకంటే కొంచెం లుక్ ఉంటుందని. మరి అంతకుముందేమో సిల్వర్ కలర్ ఉండేది.
ఆ సిల్వర్ కలర్ వద్దని నేను బ్లాక్ పెయింట్ వేయించిన 3000 అయింది. ఇంకా దీని బాగానే దీనికి ఒక 15,000 వరకు మొత్తం ఖర్చులు అయ్యింది. నేను సెకండ్ హ్యాండ్లో తీసుకున్నా. కాకపోతే ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఒకటి చిన్నగా పగిలింది. ఇక చూడండి, పగిలింది కానీ పెద్దదేం కాదు. ఇక్కడ నుంచి గీటి దగ్గర, ఎందుకంటే నేనే ఒకసారి చిన్న గొడవ అయితే రాయి విసిరేసిన, పగిలింది అది. అంటే విసిరంగానే ఏం పగలలేదు, అట్లా స్ట్రాంగ్ ఉంది, అబ్బా ఏం పగలలేదు, బాగా మంచిగానే ఉంది. అమ్మ ఇంత స్ట్రాంగ్ అనుకున్నా. తర్వాత కొన్ని రోజులకి ఇక వేడికో ఎండకో ఎందుకో ఇక అది పగిలింది. నేను రాయి విసిరినప్పుడైతే ఏం పగలలేదు. అంటే కొంచెం చిన్న గొడవలు విసిరినలే కానీ బైక్ అయితే ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు. నేను బైక్ సెకండ్ హ్యాండ్లో తీసుకున్నా. సో నాకు అమ్మినోడు ఇది ఆర్సీ లేదు, ఒరిజినల్ ఆర్సీ లేదు, దరిద్రుడు వాడు నెంబర్ కూడా పేరు కూడా మార్పియలేదు. సో నా దగ్గర అయితే ఒరిజినల్ ఆర్సీ ఉంటుంది కదా, ఆర్సీ మీద సిమ్ కార్డు ఉంటుంది కదా, అది లేదు కానీ ఆర్సీ ఉంది నా దగ్గర. లామినేషన్ చేయించిన 3 కాపీస్ ఉన్నాయి. ఓకే, 3 కాపీస్ ఉన్నాయి, అది ఇస్తాను నేను. 3 కాపీస్ మంచిగా వాడుకోవచ్చు. ఇన్సూరెన్స్ చేయించుకుంటే ఎవడు ఏం పీకడు. చూసుకుంటే మైలేజ్ 32,000 కిలోమీటర్లు తిరిగిందంటే 32.5. రీసెంట్గానే ఆయిల్ మార్చిన. ఇంకొక 3000 కిలోమీటర్స్ వరకు, అంటే అది 1000 ఎంతో అయింది అది ఆయిల్ మార్పించి అది. ఓకే, 1000 1500 కిలోమీటర్లు అయినట్టుంది ఆయిల్ మార్పించి. ఇంకా కావాలంటే ఇంకా 3-4 వేల కిలోమీటర్లు అయితే ఫస్ట్ క్లాస్కి వస్తుంది. ఇంకా బైక్ అయితే ఎటువంటి ప్రాబ్లమ్స్ ఏం లేవు. నేనే చాలా బట్టి రిపేర్లు చేయించిన. ఈ సెకండ్ హ్యాండ్లో తీసుకున్నప్పుడు ఇది లాక్ ఉంటుంది, లాక్ సిస్టమ్ ఉంటుంది అనమాట. నేనే అది దించి ఇది కొత్తది వేయించిన, ఇది కొత్తదే, ఈ పెయింట్ వేయించిన, దీనికి వెల్డింగ్ చేయించిన, కనిపిస్తుందా, ఇది చేయించిన, ఇంకా టైర్ వేయించిన. ఇక ఈ గేర్ కేబుల్ ఉంటుంది కదా, గేర్ కేబుల్ కాదు ఎక్సిలరేటర్ కేబుల్ ఉంటుంది కదా, అది కొత్తది వేయించిన. ఈ మిర్రర్స్ నేనే వేయించిన కొత్తది. కాకపోతే ఇది ఉంది చూసినావా, ఇది ఎండకి ఎండిపోయి పనికి మాలిందనమాట. చీప్ క్లాసు, చీప్ క్వాలిటీ. ఇది ఒకటి ఖరాబ్ అయింది, అది అంత లైట్ తీసుకోండి. అది అద్దాలు మాత్రం నీట్గా ఉంటాయి. ఇక్కడ మా సైడ్ ఉప్పు నీళ్ళు కాబట్టి ఇట్లా పేరుకపోయింది. దీన్ని కొంచెం అది పెట్రోల్ కానీ డీజిల్ కానీ పెట్టి తుడిస్తే పోతుంది ఇది. తర్వాత నేను కూడా నిన్ననే గమనించాను, నాకు కూడా తెలియదు అంతకుముందు. ఎప్పుడైనా వీలైనప్పుడు చేయించాలి. ఓకే, ఇంకా ఇదైతే ఆయిల్, అరే చూడరా మెకానిక్ ఇది మార్చాలా రా ఆయిల్ అంటే ఏం అవసరం లేదన్నాడు ఆడు మెకానిక్ గాడు. సో అంటే దొంగనాయాల కొంచెం డబ్బులు ఎక్కువ తీసుకున్నట్టు అనిపించింది, అందుకంటున్నా. ఇంకా ఇది ఉంటుంది చూసినారా ఈ రబ్బరు, ఈ దీనికి గేర్కి అది నేనే వేయించిన. ఆ గేరు, ఆ రబ్బరు, గేరు కాదు ఆ రబ్బర్ నేనే వేయించిన. చాలా చేయించిన నేను. ఏదైనా చిన్న ప్రాబ్లం ఉంటే ఎమ్మటే చేపిస్తాను నేను. ఇక తుప్పు పట్టకుండా ఈ బ్యాక్ సైడ్ మొత్తం పెయింట్ వేయించిన, అంతా బ్యాక్ ఆ ఇంజన్ మొత్తం కార్లకు కూడా వేపిస్తారు. ఓకే, మీకు ఎవరికైనా ఐడియా ఉంటే ఐడియా ఉంటుందేమో అని చెప్తున్నా. ఓకే, స్టిక్కర్స్ అయితే పాతగా ఉన్నాయి. స్టిక్కర్స్ వాటర్ వాషింగ్ కొట్టగానే కొంచెం ఇక్కడ లేచింది. ఇది ఏమంటారు, పాతగా ఉంది, సిల్వర్ కలర్. ఇప్పుడు అంతా రెడ్ వస్తుంది కదా కొత్త మోడల్స్కి. కొత్త మోడల్స్ వేయించుకుంటే మాత్రం ఫస్ట్ క్లాస్ ఉంటుంది. సో ఈ బైక్ పరిస్థితి అయితే ఇది. ఈ ప్రాబ్లమ్స్ అయితే అస్సలు ఏం లేవు. ఒకటి చెప్తున్నా, పేరు నెంబర్ మార్పిచ్చేది, సారీ పేరు మార్పిచ్చేది ఏం లేదు. ఆ ఒరిజినల్ వాడి పేరు మీదనే ఉంటుంది ఇది. ఇది ఆర్సీ ఇస్తా, ఇన్సూరెన్స్ చేయించుకోండి, ఆర్సీ పెట్టుకోండి, ఇంకా ఫస్ట్ క్లాస్గా తోలుకోండి అంతే ఇంకా. ఓకే, ప్రైస్ అయితే 60,000 చెప్తున్నా. ఎందుకంటే ఇప్పుడు 40,000కు కూడా 40,000కి 30,000కి కూడా అమ్మొచ్చు. కానీ నేను రిపేర్లు చేయించిన కదా మొత్తం, ఆ రిపేర్లో కూడా చాలా ఖర్చు అవుతుంది, మీరు అర్థం చేసుకోవాలి. చెప్పడం మర్చిపోయినా, ఎయిర్ ఫిల్టర్ కూడా వేయించిన. ఆయిల్ ఫిల్టర్ మార్చురా అంటే వాడు ఇప్పుడు ఆయిల్ పోయించినాం కదా కొత్త ఆయిల్, ఇది మళ్ళీ మార్చేటప్పుడు చూద్దాంలే అన్నాడు. అంత బాగానే ఉంది. అంటే నేనైతే ఇది చెప్తున్నా దీని సంగతి. ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి. 60,000 చెప్తున్నా ప్రైస్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రేటు తక్కువనా ఎక్కువనా అన్నది మాట్లాడుకుందాం తర్వాతకి. బైక్ అయితే ఇది కావాలంటే మీరు బైక్ నెంబర్ ఉంది కదా, అది చెక్ చేసుకోండి. చలాన్స్ అయితే 2-3 ఉన్నాయి. దాంట్లో ఒకటి ఫేక్, ఒరిజినల్ది కాదు, దొంగ పోలీసులు అట్లా కొట్టిర్రు. అదేమి వాలిడ్ కాదని, వాలిడ్ కాదు అది. 200 ఎంత ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి ఇంట్రెస్ట్ ఉంటే. ఇంకా బైక్ పరిస్థితి అయితే ఇది. కావాలంటే తీసుకోండి. నాకు కొంచెం డబ్బులు కావాలి కాబట్టి అమ్ముదాం అనుకుంటున్నా. 60 చెప్తున్నా. సో ఇంట్రెస్ట్ ఉంటే ఎవరైనా కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.